Hello అండి, welcome to Indian Mom World in U S A. Please like and subscribe. Niagara Falls visit చేయడానికి మేము Newyork కి వచ్చాము ఈ సాటర్డే. ఇనిషియల్గా మిస్ట్ వ్యూకి మేము లైనప్ చేసాము. యాక్చువల్గా మిస్ట్ వ్యూకి మేము ముందుగా ప్రీ బుకింగ్ చేసుకున్నాము. సో మేము ఒక త్రీ ఫ్యామిలీస్ అందరం కలిసి వచ్చాము. ఇదంతా మా గ్యాంగ్. ఇక్కడ మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేస్తున్నారు, please like, subscribe my channel and please press the bell icon. So జనరల్గా ఇక్కడైతే టికెట్స్ తీసుకుంటామండి. మేము ప్రీ ప్రీ బుకింగ్లో వచ్చాం కాబట్టి మేము డైరెక్ట్గా టికెట్స్ తీసుకుని వెళ్ళిపోతున్నాం. లేదంటే ఇక్కడ లైనప్ చేస్తారు. ఈచ్ అడల్ట్కి ట్వంటీ ఫైవ్ అండ్ చిల్డ్రన్స్కి ఫోర్టీన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అని. అండ్ ఇక్కడ మెన్షన్ చేశారు కూడా కెనడియన్ కరెన్సీ not allowed అని, ఎందుకంటే ఇది బార్డర్లో ఉంటుంది కాబట్టి మోస్ట్ ఆఫ్ the Canadians కూడా విజిట్ చేస్తుంటారు. కిడ్స్ అండర్ ఫైవ్ ఏజ్ వాళ్ళకి టికెట్స్ లేవండి. అండ్ ఇనిషియల్గా మమ్మల్ని ఇక్కడ నుంచి బోటింగ్ కోసం డౌన్కి తీసుకెళ్తున్నారు. ఇది Nayagara falls ఓవరాల్ వ్యూ. ఇది వచ్చేసి సిస్టర్ Nayagara falls అంటారు. సిస్టర్ ఫాల్స్ చిన్నది అనమాట. ఎండింగ్లో మనకు కనిపించేది Nayagara falls. కాకపోతే పెద్ద Nayagara ఫాల్స్ని మనము ఫుల్ వ్యూ చూడలేము. మనకు ఇక్కడ ఈ యాంగిల్ నుంచి అయితే ఇలాగే కనిపిస్తుంది. ఫుల్ వ్యూ అంటే కెనడా నుంచి కరెక్ట్గా కనిపిస్తుంది. అండ్ that అది ఫాల్ చాలా హైట్ నుంచి ఫాల్ అవుతుండడంతో మిస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో మనకు ఫాల్ ఎగ్జాక్ట్గా కనిపించదు. అటువైపుగా మనకు కనిపించేదంతా కెనడా. సో ఇది U S and Canada border bridge అనమాట. ఇప్పుడు మేము ఆ షిప్కి కిందికి వెళ్ళబోతున్నాము. కిందికి వెళ్ళి ఆ షిప్లో ఎక్కి ఫాల్స్ దగ్గర నుంచి వ్యూకి వెళ్ళబోతున్నాము. దీన్ని మిస్ట్ వ్యూ అంటారన్నమాట. నథింగ్ బట్ తుంపర్ జల్లు పడే దాని వ్యూ. ఈయన మా గైడ్, మా పాపతో నేను.
మనకు మిస్ట్ వ్యూకి వెళ్ళే ముందు ఈ కవర్స్ ఇస్తారు అండ్ ఫైనల్గా అవి తీసేసి వెళ్ళిపోవాలి. అందరికీ కూడా కవర్స్ ఇస్తారు, అవి వేసుకొని వెళ్ళాలి, ఎందుకంటే జల్లు ఎక్కువగా పడుతుంది కాబట్టి తడిచిపోతాం. ఇక్కడ ఎప్పుడు కూడా ఆల్ the time ఈ రెయిన్బో వ్యూ అనేది కనిపిస్తూనే ఉంటుంది. మిస్ట్కి సన్లైట్కి మధ్యలో అలా ఫామ్ అయి ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్. ఈ వ్యూ చూడడానికి హెలికాప్టర్ ఫెసిలిటీ కూడా ఉంది, స్కై నుంచి కూడా మనం చూడొచ్చు. ఇది మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఇప్పుడే కొంచెం ఫామ్ అవుతుంది. మిడిల్ టైంకి అయితే ఇంకెక్కువగా ఉంటుంది, హాఫ్ అన్ టైంకి. వాటర్ అవతలంతా కూడా కెనడా. ఇక్కడ నుంచి యుఎస్ అండ్ కెనడా సపరేట్ అవుతుంది ఈ బ్రిడ్జ్ నుండి. సో ఈ లిఫ్ట్ దిగి మేము వచ్చామండి అంత హైట్ నుంచి డౌన్కి. ఇప్పుడు షిప్లోకి వెళ్ళిపోతున్నాము. ఇది మనకి ఫాల్స్ దగ్గర వరకు తీసుకెళ్తుంది. Sister Falls and both Niagara Falls, both views కూడా దగ్గర నుంచి చూడొచ్చు. So here we are entering into the ship. ఎవరైనా ఎక్కువ జల్లుకు ఎఫెక్ట్ అవ్వద్దు అనుకుంటే కింది ఫ్లోర్లోనే ఆగిపోవచ్చు, లేదు అంటే పైకి వెళ్ళిపోవచ్చు. సో బోట్ స్టార్ట్ అయ్యే ముందు అందరు బోట్లో ఉన్నాము. లెఫ్ట్ సైడ్లో వచ్చింది వచ్చేసి Sister Falls and right side అంతా కూడా కెనడా. సో అది కెనడా నుంచి స్టార్ట్ అయిన బోటింగ్. కెనడా సై కంట్రీ నుంచి కూడా బోటింగ్ ఉంటుంది. ఇది యుఎస్ బోటింగ్, అది Canada boating opposite. Mist view start అయిపోయింది. చాలా తుంపర్లు వస్తున్నాయండి, ఫుల్ వెట్ అయిపోతాం వితౌట్ కవర్ అయితే. ఈ సిస్టర్ ఫాల్స్కి మనం డైరెక్ట్గా వెళ్ళి డైరెక్ట్గా కూడా వెళ్ళొచ్చు సైడ్ నుంచి. అది దీని తర్వాత ఉంటుందండి వ్యూ. అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఈ సిస్టర్ ఫాల్స్కి ఏంటంటే హాఫ్ ఆఫ్ the height వరకు స్టోన్స్ ఉండిపోయాయి. దానివల్ల ఈ ఫాల్స్ హైట్ అనేది కొంచెం తగ్గి మిస్ట్ తక్కువగా ఉంది. బట్ మెయిన్ ఫాల్స్కి ఏంటంటే డైరెక్ట్గా అది almost one sixty seven feets నుంచి వన్ ఎయిటీ ఎయిట్ ఫీట్స్ మధ్యలో హైట్ నుండి పడడం వల్ల మిస్ట్ ఎక్కువగా ఉండిపోయిందనమాట. అందుకే మనకు మిస్టే ఎక్కువగా కనిపిస్తుంది మెయిన్ ఫాల్స్. చిన్న ఫాల్స్కి మాత్రం మనం ఎక్కువగా ఫాల్స్ చూడొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మనం షిప్ అనేది మొత్తం లోయర్ వ్యూ నుంచి చూస్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ మన షిప్ అనేది ఆ మిస్ట్ వ్యూలోనే ఉండిపోయింది ఎక్కువగా కూడా. ఇక్కడ నుంచి మనం చూడొచ్చు చాలామంది తడుస్తున్నారు. ఇంత హైట్లో ఉంది, almost fifty one meters height, almost fifty seven నుంచి fifty seven meters height. But it's so beautiful. Night view కూడా చాలా బాగుంటుంది. వాటర్ కూడా చాలా ప్యూర్గా ఉంటాయి. మెయిన్ ఫాల్స్ దగ్గరకు వచ్చేసాం. మెయిన్ ఫాల్స్ అది ఒక యూ షేప్ లాగా ఉంటాయి. ఇది స్టార్టింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అందర్ వ్యూ యూ షేప్ మొత్తం కూడా మనకు మిస్ట్తో నిండిపోయింది. హాఫ్ ఆఫ్ the view అయితే చూడగలుగుతున్నాము. హాఫ్ ఆఫ్ the view అంతా కూడా బాగా మిస్ట్ ఉండిపోయింది. Wow, so beautiful. ఈ ఫాల్స్ టూ కంట్రీస్ని సపరేట్ చేస్తుంది, Canada and U S. Left side అంతా కూడా యుఎస్ అండ్ రైట్ సైడ్ అంతా కూడా కెనడా. అవన్నీ కూడా కెనడా. కెనడా వాళ్ళకి Nayagara వ్యూ అంతగా బయట నుంచి చూడొచ్చు, బట్ మనమైతే సిస్టర్ ఫాల్స్ని డైరెక్ట్గా వెళ్ళి కూడా టచ్ చేయొచ్చు, బట్ వాళ్ళు చేయలేరు. జస్ట్ వాళ్ళు కూడా ఇలా మనలా షిప్పింగ్లో రాగలుగుతారు. షిప్ ఇప్పుడు చాలా క్లోజర్గా వెళ్ళిపోతుంది మెయిన్ ఫాల్కి. మనకు మిస్ట్ అండ్ వేవ్స్ కూడా చాలా స్పీడ్లో ఉన్నాయి. It's very beautiful view.
అసలు ఇవన్నీ చూడడానికి కళ్ళు సరిపోవట్లేదు అన్నట్టుగా చాలా అందంగా ఉన్నాయి. మార్నింగ్ వ్యూ చాలా బాగుంది అసలు. Early morning I mean morning సన్లైట్లో falls అంతా కూడా తెల్లగా షైన్ అయిపోతున్నాయి. అంతా మిస్ట్లో రెయిన్బో ఫామ్ అయిపోతుంది. ఇంత దగ్గర వరకు వెళ్ళి ఇక్కడ షిప్ టర్నింగ్ తీసుకుంటుంది. ఇంకా అంతకన్నా ముందుకు వెళ్ళలేదు. అక్కడికి అందరం వెట్ అయిపోయాం చాలా మిస్ట్లో. అండ్ ఇది టోటల్గా టర్న్ తీసుకొని సిస్టర్ ఫాల్స్ దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ నుంచి కెనడా బ్రిడ్జ్, ఇక్కడ టూ ఫ్లాగ్స్ ఉన్నాయి మనం చూడొచ్చు, U S and Canada flags. Half of the bridge Canada and half of the bridge U S. And finally we are returning back. Boat దిగేసాం. ఇక్కడ రెయిన్బో ఇప్పుడు పూర్తిగా ఫామ్ అయింది. మధ్యాహ్నం అయ్యే కొద్దీ ఇంకా క్లియర్గా ఫామ్ అవుతుంది. సో మళ్ళీ లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్ళిపోయాం మేము. ఇది పైనుంచి వ్యూ. పైనుంచి అయితే sister falls and main falls రెండు కూడా కనిపిస్తున్నాయి. ఇది మన ఫొటోస్ తీసుకునే మెయిన్ స్పాట్ అనమాట. ఇక్కడ నుంచి నైట్ వ్యూ కూడా ఎక్కువగా చూస్తాం. ఇది మెయిన్ ఫాల్స్ పార్క్ వ్యూ. ఇక్కడ నుంచి మనము మెయిన్ ఫాల్స్ పక్కగా వెళ్తాము. ఇది మెయిన్ ఫాల్స్ you షేప్లో Nayagara falls ఫాల్ అవుతుంది. ఇందులో నియర్లీ ఫోర్ రివర్స్ వచ్చి కలుస్తాయంట. అందుకే మనకి ఈ ఫాల్ ఇంత పెద్దగా అయిపోయింది. ఎవ్రీ సెకండ్కి sixty thousand gallons of water fall అవుతాయంట Niagara నుండి. ఇక్కడ మేము ఫ్యామిలీ పిక్. మేమందరం కలిసి కొన్ని స్టెప్స్ వేద్దామని ఇనిషియల్గా కిడ్స్ స్టార్ట్ చేసారు. తర్వాత మేము కూడా వేద్దామని ఇక్కడ స్టార్ట్ చేసినాం. ఫస్ట్ రిహార్సల్స్ అవుతున్నాయి, ఏం వేద్దాం ఏ స్టెప్ వేద్దామని.
பழக பழக பிடிக்குது, பழைய ரணங்கள் மறக்குது,
మా ఫ్రెండ్ గైడ్ చేస్తుంది ఫస్ట్,
பறக்க பறக்க பழக பழக பழைய
బట్ అందరూ డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. మేము
தோகை வருடுது, பறக்க துடிக்குது, பழக பழக பிடிக்குது, பழைய ரணங்கள் மறக்குது, தென் தோகை வருடுது, பறக்க பறக்க.
ఇప్పుడు ఇంకో మూమెంట్ ట్రై చేద్దాం అనుకున్నాము. బుల్లెట్ బండి స్టెప్, నయగారాలో బుల్లెట్ బండి స్టెప్. అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ చేశారు. ఇక్కడ మా రిహార్సల్ చూసి చూసి పక్క వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి కొంతమంది foreign అమ్మాయిలు కూడా వాళ్ళు కూడా మాతో మూమెంట్ చేయడానికి వచ్చారు.
కానీ ఇది మెయిన్ స్పాట్ Nayagara వ్యూకి. సో అంతే చాలా క్రౌడెడ్గా ఉంది. ఆఫ్టర్ సో మెనీ ట్రయల్స్ ఫైనల్గా డిస్టర్బెన్స్ ఇన్స్టా కోసం తీసుకుందామని ఫస్ట్ స్టార్ట్ చేసాం. బట్ ఫైనల్గా అది సో మెనీ పీపుల్ యాడ్ అయ్యారు. ఇది వన్ మోర్. మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి చాలా ఫారినర్స్ వచ్చారనమాట. వాళ్ళు కూడా మాతో ఒక్కొక్క స్టెప్ వేస్తామని. సో మా శాలిని ఇక్కడ వాళ్ళని ట్రైన్ చేస్తుంది, కానీ వాళ్ళు త్వరగానే ఫాలో అయిపోయారు. మిస్ట్ వ్యూలో బుల్లెట్ బండి విత్ foreign భామలు. సో మేము ముగ్గురం మా మధ్యలో foreign అమ్మాయిలు ఉన్నారు. ఇది మెయిన్ ఫాల్స్ Nayagara. ఇది పైనుంచి చూసే వ్యూ అండి. షిప్ అక్కడ వరకు వెళ్తుందండి, అంత దగ్గర నుంచి. మేము కూడా మిస్ట్ వ్యూలో షిప్లో ఫా మెయిన్ ఫాల్స్కి అంత దగ్గరగా వెళ్ళాము. మొత్తం కూడా ఇది మిస్టే ఉంటుంది అసలు మనకి, అంటే అంత తుంపర్లే ఉన్నాయి. ఆ తుంపర్లో నుంచి ఫాల్స్ కనిపించడం కొంచెం తక్కువగా కనిపిస్తుంది, అంత పొగలాగే ఉంటుంది. ఎంటైర్ the U shape అంతా కూడా ఫాలే. చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయండి వాటర్ కూడా. మనం పక్క నుంచి చూస్తే కూడా అక్కడ కింద బండ కనిపిస్తుంది ఆ ఫ్లో అయ్యే దగ్గర. Thanks for watching my video అండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Please like and subscribe. Thank you.